Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక హాస్పిటల్లో సత్య నిజాన్ని బయటపెట్టడంతో ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. అన్నా, ఏంది సప్పుడు సేకుండా అలా గప్పున కూర్చుంటున్నావు? సత్య చెప్పింది నిజమేనా? వదిని నువ్వు వీటికి తీసుకుని వచ్చింది అబార్షన్ చేయించడానికా అని చెప్పేసి అనంగానే, ఏంద్రా ఏంది, నా పెళ్ళాం నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా, అడ్డుపడ్డానికి నీ పెళ్ళాం ఏంద్రా మాట్లాడేది అని అనంగానే, అన్నా నువ్వు చేస్తున్నది తప్పు అనుకుంటున్నావు, తప్పు కాదు పాపం, పాపాన్ని మూట కట్టుకుంటున్నావు. అయినా వదిన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వు, రక్తం నీది, అలాంటిది నీ మనసు ఎలా ఒప్పుతుంది ఇటువంటి పనులు చేయటానికి? ఛీ అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే అప్పుడు సత్య అంటుంది, ఏవండి వదిలేసండి, ముందు మనం ఇంటికి వెళ్దాం పదండి అని అనగానే, వదినా నువ్వు ముందు వచ్చి కారులో ఎక్కి కూర్చుందు రా వదినా అని చెప్పేసి క్రిష్ అయితే రేణుకను కూడా తీసుకొని తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. మరోపక్క అక్కడ ఇంట్లో వాళ్ళకి ఎక్కడికి చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయింది. ఆ సత్య వచ్చిన కానించి అన్నిటువంటి చేస్తుందయ్యా. ఒకప్పుడు రేణుక నేను చెప్పింది చెప్పినట్టు నాకు చెప్పకుండా గుమ్మం కూడా దాటేది కాదు, నాతో మాట్లాడాలంటేనే భయపడేది. కానీ ఈరోజు రేణుక కూడా గుమ్మం దాటి వెళ్ళినప్పుడు నాకు ఒక్క మాట చెప్పలేదంటే దానికి ఏంటర్థం? ఈ సత్య వచ్చినప్పటి నుంచి అందరికీ ధైర్యం నింపేస్తుంది. అత్త మాట ఏంది మనవినుడు, అత్తకి మనమే మొగుడుగా ఉండాలి అన్నట్టుగా రెచ్చగొడుతుందయ్యా అని చెప్పేసేసి ఇక మన మహదేవయ్య భార్య అంటూ ఉంటుంది. ఏ ఆపు, సత్య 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 అని చిన్న కోడల గురించి మాట్లాడుతున్నావు. చిన్న కోడలు ఒకదే బయటికి వెళ్ళిందా? నలుగురు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు నీ కొడుకులకు ఉండాలి బుద్ధి, మా అమ్మకు చెప్పెళ్ళాలి అని చెప్పేసి. బయట నుంచి వచ్చిన కోడళ్ళంటే నీకు నాకు ఏమొచ్చిద్దే? నీ కొడుకులు నీకు చెప్పా పెట్టుకోకుండా వెళ్ళినందుకు రాగానే ముందు వాళ్ళని అడుగు అని చెప్పేసేసి అనగానే ఇక నలుగురు అప్పుడే ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే మహదేవయ్య భార్య, వచ్చారా? కట్ట కట్టుకొని ఎక్కడికి వెళ్ళారు? ఈ తల్లి అల్లల్లాడిపోతుందని ఒక్క మాట చెప్పాలని అనిపించలేదా? వెళ్ళే ముందు చెప్పాలి కదా. ఈ కొత్త ధైర్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? ఏరా పెద్దోడా, నీకేమైపోయిందిరా? చిన్నోడా, ఏంద్రా నువ్వెందుకు నాకు చెప్పలేదు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు మహదేవయ్య అంటాడు, ఆపుతావా? నలుగురు వెళ్ళారంటే ఏదో పెద్ద పని మీదే వెళ్ళారని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళారు? ఏం చేసి వచ్చారు? అసలు ఏమయ్యింది? ఎందుకని చెప్పేసేసి మొహాలు అలా ఉన్నాయి అని చెప్పేసి అనగానే, అది అది అని అనగానే సత్య చెప్పు, ఎందుకు అలా భయపడుతున్నావు అని మహదేవయ్య అనగానే, మావయ్య గారు మీ పెద్ద కోడలు నెల తప్పింది, మీ పెద్ద కోడలు తల్లి కాబోతుంది, మీ పెద్ద కోడలు ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వబోతుంది అని చెప్పేసి సత్య చెప్పంగానే ఒక్కదారిగా మహదేవయ్య కళ్ళల్లో ఎక్కడ లేని ఆనందం. ఇక ఇంట్లో తన భార్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మహదేవయ్య చాలా సంతోషపడతాడు. అప్పుడు వెంటనే, అదేందమ్మా ఇంత ఆనందాన్ని నోరు తీపి చేసుకొని ఆనందంతో చెప్పుకోవాలి కానీ మీరేంది నలుగురు ఇంత బాధపడిపోతూ ముఖాన్ని మార్చుకొని వచ్చారు, అసలు ఏమైంది అని అనగానే, మేము కూడా ఆనందంగానే ఉండాలనుకున్నాం మావయ్య, కానీ మన ఆనందాన్ని మీ పెద్దబ్బాయి బావగారు ఉండనిస్తేనే కదా. అసలు అక్కని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది కడుపులో బిడ్డ బాగుందా లేదా అని టెస్ట్ చేయటానికి కాదు, అసలు కడుపులో బిడ్డే ఉండకుండా ఉండాలని అక్కని అబార్షన్ చేయించడానికి తీసుకుని వెళ్ళారు. సమయానికి నేను క్రిష్కి కట్టు మార్పించడానికి అదే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ల చేత మాట్లాడిచ్చాను. అప్పుడు డాక్టర్ గారు అబార్షన్ చేయకోకుండా ఆగిపోయారు. మేము వెళ్ళటం నిమిషం అయితే పెద్ద ఘోరమే జరిగిపోయి ఉండేది మావయ్య గారు అని చెప్పేసి సత్య చెప్పంగానే మహాదేవయ్య అయితే క్షణం కూడా ఆలోచించుకోకుండా ఒక్కసారిగా కాళ్ళతో అయితే తన పెద్ద కొడుకును ఒక్క తన్ను తన్నటంతో పక్కకెళ్ళి పగడతాడు తన పెద్ద కొడుకు. ఏందిరా నా కడుపును నువ్వు ఎలా పుట్టినావురా, ఏంది నీ రక్తాన్ని నీ చేతులతో నలుపుకుంటావా, తింటున్నది అన్నమే కదరా అని చెప్పేసేసి మహదేవయ్య ఇష్టం వచ్చినట్టు తన పెద్ద కొడుకును చితక్ కొడుతూ ఉంటాడు. ఇక రేణుక అయితే, మావయ్య మావయ్య ఆగండి మావయ్య అని అంటూ ఉంటే, సోడ్రా చూడు, నువ్వు ఆ అమ్మాయికి ఇంతకాలం ఎంత దప్పులు చేసినా తను మాత్రం నిన్ను ఇంకా ఇంకా క్షమిస్తూనే ఉంది, అదిరా భార్య అంటే, అయినా భార్య కళ్ళల్లో నీళ్లు చూడ్డమేందిరా నువ్వు అని చెప్పేసేసి మహదేవయ్య కొడుతూ ఉంటాడు. నిన్నిలా కాదురా, నిన్నిలా కాదు, ఈరోజు ఇంత పెద్ద విషయం ఈ ఇంట్లో జరిగిన తర్వాత మాకు తెలియకోకుండా ఉండటం తర్వాత ఒకటి నువ్వైనా సావాలే లేకపోతే నేనైనా సావాలే అని చెప్పేసేసి వెనక నుంచి తుపాకీని తీసుకొని వచ్చి పెద్ద కొడుకు చేతిలో పెట్టి, కాల్చేరా కాల్చేయి కాల్చేయి, నన్ను కాల్చేసేరా, నన్ను కాల్చేసేయి అని చెప్పేసి అనగానే, ఏందయ్యా కోపాల్లో ఇన్ని నడుస్తాయి, నువ్వేందయ్యా కాల్చేయమని ఆన్ని అలా రెచ్చగొడుతున్నావు అని అనగానే, అప్పుడు బాపు నా మాట విను బాపు అని అంటూ ఉంటే, ఈ విషయంలో ఎవ్వరూ రావద్దు, తేల్చుకునేది నేను నా పెద్దోడు మాత్రమే అని చెప్పేసేసి మహదేవయ్య కాల్చరా అని అనగానే ఒక్కసారిగా గన్నును నేలకేసి ఇసిరి కొట్టేయటంతో, ఏందిరా ఈ కన్న తండ్రిని కాల్చబుద్ధి కావటం లేదా, సరే అయితే పోనీ నీ కళ్ళ ముందే నేను చచ్చిపోమంటావా అని అనగానే, బాపు ఏంటి బాపు ఆ మాటలు, నేనున్నది నిన్ను చంపడానికేంది, నా చేతులు నిన్ను ఎలా చంపుతాయి అనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు బాపు అని అనగానే, మరి ఏందిరా నీ కన్న తండ్రి నీ రక్తాన్ని నువ్వు చంపలేకపోతున్నావు, అలా అని నా కొడుకుని ఇంత ఏటుకొచ్చిన తర్వాత వీడు తప్పు చేశాడంటానా నేను చంపలేకపోతున్నాను. మరి మన ఇద్దరి మధ్య ఇంత బంధం ఉన్నప్పుడు, మన ఇద్దరి మధ్య ఇంత రక్త సంబంధం మనల్ని చంపుకోలేనప్పుడు కడుపులో ఉన్న బిడ్డ నీ రక్తాన్ని చంపాలని చెప్పేసేసి నీ మనసు ఎలా ఒప్పిందిరా? ఈ రోజు నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డని చంపినా నీ కన్న తండ్రిని చంపకపోయినా ఒకటేరా, రెండిటికి అర్థం అని చెప్పేసి మహాదేవయ్య చెప్పంగానే సత్య చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ మామయ్య మాట్లాడే ప్రతి మాట 100% నిజము అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పుడు తను పెద్ద కొడుకు బాబు నన్ను క్షమించు బాబు, నన్ను క్షమించు అని చెప్పేసేసి ఇక లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్తూ ఉండగా ఆగండి చూడు, ఈ రోజు నుంచి పెద్ద కోడల చేత ఏ పనులు చేయించడానికి వీల్లేదు, పెద్ద కోడల్ని కూర్చోబెట్టాలి. సత్య తను ఏ ట్యాబ్లెట్లు వేసుకోవాలో డాక్టర్ ఏం చెప్పిందో అవన్నీ టైంకి వెళ్ళేటట్టు నువ్వే చెయ్యాలి. పెద్ద కోళ్ళు ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచో కల, ఎన్నో పూజలు చేయించాం, ఇప్పుడుకి నెరవేరుతుంది. అటువంటిది ఈ ఇంట్లో ఇక ఎప్పుడూ తప్పు జరగకూడదు అని అనగానే ఇక రా రేణుక అని చెప్పేసేసి వాళ్ళ అత్త అయితే లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సత్య వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. అమ్మయ్యా అక్కను కాపాడగలిగాను అని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అప్పుడు వెంటనే క్రిష్, ఇదంతా నీకు ముందే తెలుసా అని అనగానే, ఆ ముందే తెలుసు, కాకపోతే మీకు చెప్దామనుకుంటుంటే 4 నెలల్లో వెళ్ళిపోతావు, 3 నెలల్లో వెళ్ళిపోతావు అని చెప్పేసి నాకు చెప్పకుండా ఎక్కడ నా నోరుని మూయించేశారు కదా అని చెప్పేసి అనగానే అప్పుడు అనుకుంటూ క్రిష్ సైలెంట్గా ఉంటే అందుకనే చెప్పేది భార్య మాటను నిదానంగా ఇంట్రెస్ట్తో వినాలి అని చెప్పేసేసి అర్థమైందా అని చెప్పేసి అనగానే సర్లే అర్థమైందిలే, అన్నయ్య అయితే వారసుల్ని ఇవ్వబోతున్నారు, ఇక బాబు నెక్స్ట్ టార్గెట్ చేసేది మనల్ని, ఇక మనం ఇప్పుడు పిల్లల్ని ఇస్తామా, మనం ఇప్పుడు వారసుల్ని ఇస్తామా అని బాపు రేపటి నుంచి ఏం పూజలు చేపిస్తాడో, ఏం నోములు చేపిస్తాడో, ఏం దాంపత్య బంధాల గురించి ఇంకేం చేపిస్తాడో అని అనగానే మీ నాన్నగారు చేయించకపోయినా నీకు నెలకొకసారి ఇటువంటి పూజలు చేయించుకొని నాకు దగ్గరైపోదామని బాగా అనుకుంటున్నట్టున్నావే, అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని అనగానే సరే సర్లే ఎన్నో అనుకుంటాం అని చెప్పేసేసి క్రిష్ కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక రేణుక భర్త ఫుల్గా తాగేసేసి ఏనాడు బాపు చేతిలో తన్నులు తినలే, బాపు నాలాగా బతకాలే అని చెప్పేసేసి అందరినీ చూపిస్తాడు. అటువంటిది ఈ సత్య ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నా పెళ్ళం నాకు తిరిగి ఎదురు సమాధానం చెప్పింది. నా బాపు చేతిలో నేను తన్నులు తిన్నాను, ఇంటి నలుగురు మధ్యలోనూ కూడా తలదించుకునేటట్టు చేసింది ఈ సత్య. సత్య నిన్ను అనవసరంగా నా జీవితంలోకి వచ్చావు. ఇప్పుడు చెప్తున్నాను చూడు, నీకు ఈ ఇంట్లో మున్ముందు అన్నీ కూడా కన్నీళ్ళే మిగులుతాయి. ఇంతకాలం నా భార్యని నేను ఇష్టం వచ్చినట్టు తిట్టుకున్నాను, కొట్టుకున్నాను, అభాషం చేయించుకున్నాను. కానీ నువ్వొచ్చిన తర్వాత ఇంత పెద్ద మార్పు వచ్చింది. కానీ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చీకొట్టేటట్టు చెయ్యకపోతే నా పేరే మార్చుకుంటాను. ఏంది మా బాపు ఇక నా పెళ్ళానికి టైంకి ట్యాబ్లెట్లు నువ్వు వెయ్యాలని చెప్తాడా? రేపటి నుంచి పాలు గీలు అన్నీ ఇస్తావు కదా, అదే పాలు ఇచ్చినప్పుడు అవే ట్యాబ్లెట్లు ఇచ్చినప్పుడు నీకు ముందు పిల్లలు పుట్టలేదని చెప్పేసేసి నా పెళ్ళానికి పిల్లలు పుట్టారని చెప్పేసేసి ఒక 2 రోజులు ప్రేమతో నటించి మూడో రోజు ఓర్చుకోలేక అందరూ తనని చక్కగా జాగ్రత్తగా చూసుకుంటున్నారని చెప్పేసేసి ఇక అదంతా నీకు రావాలని చెప్పేసేసి ఇంజెక్షన్ పాలల్లో ట్యాబ్లెట్ వేసి అబార్షన్ చేయించింది నువ్వే అని సాక్ష్యాలతో సహా నిరూపించి ఇదే ఇంట్లో మా బాపు చేత, నా తమ్ముడు చేత, నా తల్లి చేత, ఆఖరికి నిన్ను నమ్ముతున్న నా భార్య చేత కూడా చీ కొట్టించకపోతే నేను మహదేవయ్యకి పుట్టినవాణ్ణి కాను, మహదేవయ్య పెద్ద కొడుకునే కాను అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. రేణుక, నువ్వు ఎప్పటికీ తల్లివి కాలేవే. నువ్వు తల్లివి అయితే మరి అక్కడ నేను తాళి కట్టి నిన్ను ఎంతగానో ప్రేమించి నాకు వారసుల్ని ఇస్తే అదే ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అలాంటప్పుడు నువ్వు నా భార్యవి ఎలా అవుతావు? కేవలం నిన్ను నేను నా తల్లిదండ్రుల మూలాన పెళ్లి చేసుకున్నాను కాబట్టే ఇంట్లో ఉంచుతున్నాను. కానీ నా మనసులో చోటు సంపాదించుకున్న నా భార్య వేరే ఉంది. ఆ భార్య మాత్రమే నాకు వారసుల్ని ఇవ్వాలి. నిన్ను కుక్కిన పేనులా పడుంచాను, ఈ ఇంటి పని మనిషి మాత్రమే నువ్వు అని చెప్పేసేసి అనుకుంటూ తను ప్రేమించి తనకు దగ్గరైన అమ్మాయి చేతే వారసుల్ని కనించాలని చెప్పేసేసి రేణుకకి ఇంతకాలం ఇలా చేస్తున్నాడని అసలు నిజమైతే బయట పెడతారు. మరి తన మొదటి భార్య తన లేకపోతే రేణుకానా? మరి ఇతని జీవితంలో ఉన్న మరో అమ్మాయి ఎవరు? ఎప్పుడు ముందుకు రాబోతుంది? ఆ అమ్మాయి మూలాన రేణుక జీవితం నాశనం అయిపోతుంటుంటే సత్య చూస్తూ ఉండలేదు కదా. మరి మున్ముందు ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మహదేవయ్య పెద్ద కొడుకు తప్పు చేసి పెళ్ళాన్ని ఉండంగానే మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో కాపురం చేసి పిల్లల్ని కనబోతున్నాడన్న విషయం ఇంట్లో మున్ముందు ఎవరికి తెలియబోతుంది, ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న ఎపిసోడ్లో అయితే తను తనకిష్టమైన భార్య దగ్గరికి అయితే వెళ్ళి వస్తూ ఉంటాడు. అటుగా ఆ ఇంటితో భార్య దగ్గరికి వెళ్ళి భార్యతో సంతోషంగా గడిపి తిరిగి వస్తూ ఉండగా అదే సమయంలో క్రిష్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అక్కడ కనిపిస్తారు. ఇదేంది క్రిష్ అన్న ఈ మధ్య ఈ ఏరియాలో తెగ కనిపిస్తున్నాడు, ఈ ఏరియాలో ఏం పనుంది అని అనుకుంటూ ఉంటారు. ఆ ఏరియాలో ఉన్నది ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా పెళ్లి చేసుకుని ఉంచుకున్న మరో భార్య. ఇది friends latest episode. Next episodes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.